పనికిరాని ఆలోచన వదిలిపెట్టేసి పనికొచ్చే ధ్యానం చేస్తే జీవితం అత్యంత మధురంగా ఉంటుంది, అత్యంత గొప్పగా ఉంటుంది. మన జీవితం ఎందుకు చెత్తగా ఉందంటే పనికిరాని ఆలోచనలు, పనికిరాని మాటలు, పనికిరాని తిండి. ఇది అయుక్తమైన యోచనలు, అమితమైన యోచనలు, అయుక్తమైన భాషణము, అమితమైన భాషణము, అయుక్తమైన ఆహారము, అమితమైన ఆహారము, జీవితము సర్వనాశనం. సరి అయిన జీవన విధానానికి 9 పాయింట్లు ఉన్నాయి, అది మనం తెలుసుకుందాము. నేను ఇక్కడ తినడానికి 3 పాయింట్లు, మాట్లాడడానికి 3 పాయింట్లు, ఆలోచించడానికి 3 పాయింట్లు. యుక్త ఆహారము, మితాహారము, నిరాహారము. యుక్త భాషణము, మిత భాషణము, నిర్భాషణము. యుక్త యోచనము, మిత యోచనము, నిర్యోచనము. 9 పాయింట్లు. జీవితం సర్వమంగళకరంగా ఉండాలి, సర్వనాశనకరంగా ఉండకూడదు. ఈ 9 పాయింట్లు సరి అయిన జీవన విధానము. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో మనము సరి అయిన జీవన విధానము నేర్చుకుంటాము. ఒక మ్యూజిక్ కాలేజ్కి వెళ్ళి సంగీతం నేర్చుకుంటాము, అక్కడ నేర్పించే వాళ్ళు ఉంటారు. అలాగే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నప్పుడు 5 సంవత్సరాలు వెళ్ళి ఇంజనీరింగ్ నేర్చుకుంటాం. Civil engineering, mechanical engineering, electronic engineering కాలేజ్కి వెళ్ళి నేర్చుకుంటాం. ఇంట్లో కూర్చుంటే ఇంజనీరింగ్ రాదు, ఇంట్లో కూర్చుంటే మ్యూజిక్ సంగీతం రాదు. అలాగే స్పిరిచువల్ సైన్స్, ఆధ్యాత్మిక శాస్త్రము, జీవన విధానం నేర్పించే కాలేజే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్. ఇక్కడ రాకపోతే నీకు జీవన విధానం రాదు. నీకు మ్యూజిక్ కాలేజ్కి వెళ్ళకుండా మ్యూజిక్ ఎలా వస్తుంది? ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్ళకుండా ఇంజనీరింగ్ ఎలా వస్తుంది? పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో జాయిన్ కాకుండా నీకు జీవన విధానం ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. ఇది కాలేజ్. ఇక్కడ నువ్వెవరు అని ఎవరిని అడిగితే నేను సుబ్బారావు అని చెప్పకూడదు. ఏం చెప్పాలి? అది సంగతి. భగవద్గీతలో సగం అయిపోయిన తర్వాత అర్జునుడికి డౌట్ వచ్చింది కృష్ణుడి మీద. అసలు ఎవడవయ్యా నువ్వు అన్నాడు. ఇలాంటి మాటలు ఎప్పుడు నీ దగ్గర వినలేదే, వీడు అడగలేదు, వాడు చెప్పలేదు. నువ్వెవరిని అడిగితేప్పుడు అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదిశ్చ మధ్యం చ భూతానాం అంతయేవచ. చూశారా? నువ్వు ఎవడవయ్యా అని అడిగినప్పుడు ఏం చెప్పాడు ఆయన? అహం ఆత్మా.
గుడాకేశ, ఓ నిద్రను జయించిన వాడా. నిన్న సముద్ర లక్ష్మణయ్య గారు చెప్పారు, అందరూ మాయలో పడ్డారని చెప్పేసి. అందరూ నిద్రపోతున్నారు, కళ్ళు తెరిచే ఉన్నాయి, సంసారం చేస్తున్నాడు కానీ నిద్రపోతున్నాడు. తెలియదు వాడికి ఏం చేస్తున్నాడు వాడికి. స్లీప్ వాకింగ్ అనమాట. రాత్రి స్లీప్లో నడుస్తుంటాడు వాడు, వాడికి నిద్రపోతున్నాడు కానీ స్లీప్ వాకింగ్ అంటారు. వాడికి తెలియదు ఎక్కడ పోయాడు వాడు. ఆత్మజ్ఞానం లేని వాళ్ళందరూ అలానే జీవిస్తున్నారు, అంత స్లీప్ వాకర్స్. నిన్న సముద్రాల వారు చక్కగా చెప్పారు, వాడికి ఒకసారి గట్టిగా చెప్పకూడదు సముద్రాల వారికి. We are all sleep walkers. Gurdjieff అని చెప్పేసి గ్రేట్ మాస్టర్ ఉన్నాడు. ఆయన గ్రేట్ స్టేట్మెంట్ ఏంటంటే, ప్రజలందరూ నిద్రపోతున్నారు, అందరూ నిద్రపోతున్నారు, ఒక ఆత్మజ్ఞానం మట్టుకే మేలుకుని ఉన్నవాడు, మిగతా అంతా నిద్రపోతున్నవారే. కనుక నువ్వెవరివయ్యా అని అడిగినప్పుడు అహం ఆత్మ గుడాకేశ అంటే, ఓ నిద్రను జయించినవాడా, నువ్వు నిద్రను జయిస్తే నేను చెప్పే మాట నీకు అర్థమవుతుంది. నువ్వు నిద్ర లోలుడివైతే, మాయలో పడిపోయి ఉంటే నేను చెప్పే మాట నీకు ఎలా అర్థమవుతుంది? కనుకే గుడాకేశ అన్నాడు, నిద్రను జయించిన వాడు. సర్వభూతాశయ స్థిత, నేను అన్ని చోట్ల ఉన్నాను. అహం ఆదిశ్చ మధ్యం చ భూతానాం అంతయేవ, నేను ఆదిని, నేను మధ్యాన్ని, నేను అంతాన్ని. అహం ఆదిశ్చ మధ్యం చ భూతానాం అంత ఏవచ. అది నువ్వెవరు, నువ్వేమిటి అన్నదానికి ఆన్సర్. నేను సుబ్బారావు, నేను వైశ్యకులంలో పుట్టాను, నా దగ్గర లక్షలు లక్షలు ఉన్నాయి, నేను కోటీశ్వరుడిని అంటే పక్క పక్క నవ్వుతాడు రమణ మహర్షి. నీ పేరు ఏమిటి అని అడిగినప్పుడు నీ పేరు చెప్పాలి. నువ్వెవరు అడుగుతుంది, నీ పేరు ఎందుకు చెప్తావు? నువ్వు ఏ ఊరి నుంచి వచ్చావని నేను అడిగితే నేను నెల్లూరు నుంచి వచ్చానని చెప్పు. నువ్వెవరని అడిగితే నీ పేరు ఎందుకు చెప్తున్నావు, నీ ఊరు ఎందుకు చెప్తున్నావు, నీ హోదా ఎందుకు చెప్తున్నావు? నువ్వెవరో నాకు కావాలి. నాకెందుకు కావాలంటే నువ్వెవరో నువ్వు తెలుసుకున్నావా అది నాకు కావాలి. నువ్వెవరో నాకైతే తెలుసు నువ్వు ఆత్మవని, కానీ నువ్వెవరో నీకు తెలియదు కదా. నీకు తెలియదని నీకు తెలియదు కదా. నీకు తెలియదని నువ్వు తెలుసుకోవాలి కదా. నీకు తెలియదని తెలుసుకుంటేనే కదా నువ్వు తెలుసుకుంటావు కదా. అందుకోసం అడుగుతున్నాను నువ్వెవరు అని చెప్పేసి. 9 పాయింట్స్ నాతో పాటు ఇంకొకసారి చెప్పండి. యుక్తాహారము, మితాహారము, నిరాహారము, యుక్త భాషణము, మిత భాషణము, నిర్భాషణము, యుక్తయోచనము, మితయోచనము, నిర్యోచనము.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని www.dhyanajagath.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడాను అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.